Siri ladies collections, Union Bank ప్రక్కన పొదిలి రోడ్, దర్శి. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై ఇరవై శాతం డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన పొదిలి రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డిల ఆశీస్సులతో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఈ నెల పది పదకొండు తేదీలలో దర్శిలోని పొదిలి రోడ్లో బూచేపల్లి నివాస గృహ సమీపంలో జరగనుండగా ఏర్పాట్లు పనులను మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి అభిమానులతో కలిసి పర్యవేక్షించటం, పలువురికి పలు సూచనలు చేయటం కనిపిస్తుంది. అందరికీ మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేయబడగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అందరితో కలిసి అందరిలో ఒకరుగా అక్కడే భోజనం చేయటం ఆదర్శమయ్యింది. ఎవ్వరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేపడుతున్నారు.
ఆవరణం నుండి జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన జరుగును.
ఆయన శివప్రసాద్ ఉంటే తప్ప
అదే అదే ఘనమైన దాతృత్వము.
కదిలే ధైర్యం మా శివన్న, కలిసే స్నేహం మా శివన్న, మెరిసే వేగం మా శివన్న.
కదిలే సైన్యం బూచేపల్లి శివన్న. అందరి ప్రేమ నీవయ్యా. ఆ శివన్న ఆ శివన్న మెరిసే వేగం మా శివన్న, కదిలే సైన్యం బూచేపల్లి శివన్న.
పదే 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 పోరాట వీరత్వము, అదే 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 ఘనమైన
అభిమానులు, యూత్, వైఎస్ఆర్సీపీ యూత్.
రాత్రి పది పదకొండు.